ముచ్చుమర్రి బాలిక బాధిత కుటుంబాన్ని పరామర్శించి పది లక్షల రూపాయల ఆర్థిక సహాయాన్ని రాష్ట్ర మంత్రులు ఎన్ఎండి ఫారూక్, బీసీ జనార్దన్ రెడ్డిలు అందజేశారు. నందికొట్కూరు నియోజకవర్గం పగిడ్యాల మండలం ముచ్చుమర్రి గ్రామంలో మైనర్ బాలిక వాసంతి అదృశ్యం కేసు నేపథ్యంలో బాధితులను మంత్రులు ఎన్ఎండి ఫారూక్, బీసీ జనార్దన్ రెడ్డిలు పరామర్శించి రాష్ట్ర ప్రభుత్వం తరపున పది లక్షల రూపాయల చెక్కును అందజేశారు. కార్యక్రమంలో జిల్లా collector Rajakumari, S P Adhiraj Singh Rana, Nandyal M P Byreddy Sabari, M L A Gitta Jayasurya పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రులు ఎన్ఎండి ఫారూక్, బీసీ జనార్దన్ రెడ్డిలు మాట్లాడుతూ బాధిత కుటుంబానికి ప్రభుత్వం అండగా ఉంటుందని అన్నారు. నిందితులకు కఠిన శిక్ష పడేలా ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని తెలిపారు.
సాంఘిక కార్యక్రమాలు జరగకూడదు, జరిగినాయి, చాలా దురదృష్టకరం.
ఒక్క నిమిషం రా, తల కట్ అవుతుందన్నా.
కానీ ఇన్ని రోజులైనా కూడా బాడీ దొరకలేదు.
అట్లుందండి. కొంచెం వెనక్కి రాను.
కాదుకంటే పక్కనే కృష్ణా రివర్ ఉంది కాబట్టి మనం చాలా సంఘటనలు జరిగినాయి గతంలో కూడా ఈడ. కాబట్టి అవన్నీ కూడా ఇది ఇది అందులో ఇది ఒకటి. కాబట్టి ఈరోజు ఆ అమ్మాయి బాడీ దొరికేంత వరకు మనం అనుకున్నాము. కానీ ముఖ్యమంత్రి ఆదేశాల ప్రకారం ఇమీడియట్గా కుటుంబాన్ని ఆదుకోవాలని ముఖ్యమంత్రి గారు చెక్ ఇచ్చి కూడా పది రోజులు కలెక్టర్ గారు చెప్పి, కానీ ముఖ్యమంత్రి ఆదేశాల ప్రకారం నేను జనార్దన్ రెడ్డి గారు ఇక్కడ గ్రామంకి రావడం జరిగింది.
శేఖరన్నా, కొంచెం వెనక్కి రానా, మనకు లోగోస్ కనిపిస్తలేవు.
మాతో పాటు ఎమ్మెల్యే, ఎంపీ గారు శబరమ్మ గారు, అదే మాదిరిగా జయసూర్య గారు కూడా రావడం, మరి కుటుంబాన్ని మనం పరామర్శించాలని చెప్పి ముఖ్యంగా వచ్చాం. వారికి ఉండే ఇద్దరు బిడ్డలు, మిగిలిన పాప ఒక పాప అయితే ఈ అమ్మాయి కన్నా చిన్న అమ్మాయి, ఇంకా ఈ అమ్మాయి కన్నా చిన్న అమ్మాయిని కూడా రేప్ చేశారంటే ఎంత దుర్మార్గులు అని చెప్పాలా. వాళ్ళు కూడా మైనర్లే, వాళ్ళు కూడా మెచ్యూరిటీ లేదు. ఏదేమైనా సరే దీని వెనకాల కూడా వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా ఎవరో వెనకాల ఉన్నట్టున్నారు. వారిని అడిగితే కానీ, గట్టిగా అడిగితే కానీ ఈ విషయాలు బయటికి రావు. ఎందుకంటే పిల్లలు అయితే ఆ శవాన్ని ఏం చేసినారో మనకు తెలుసు. కాబట్టి కొత్తగా ఎస్పీ గారు వచ్చినారు కాబట్టి దీని వెనకాల ఎవరున్నారో మీరు వెతికి తీసి ఎంత ఎంతటి వాడైనా సరే, వాడు ఏ వాడైనా సరే దాని బాధ్యత ఎస్పీ గారు స్వీకరించి దాన్ని ఇమీడియట్గా దాన్ని టేకప్ చేసి వాళ్ళని.
చెప్తున్నటువంటి విషయాలు గత ప్రభుత్వంలో ఏదైతే గంజాయికి అలవాటు పడి చాలా మంది పిల్లలు కూడా ఈ ప్రాంతంలో కూడా గంజాయి ఎక్కువగా ఉన్నట్టు మనందరి దృష్టికి కూడా వచ్చింది. ఏదేమైనా గత ప్రభుత్వంలో చేసినటువంటి గంజాయి వ్యాపారం కావచ్చు, ఇంకొకటి కావచ్చు, ఇది జరగకూడని విధంగా జరగడం జరిగింది. ఎవరైతే చేసిన పాపాలు వాళ్ళకు వదిలిపెట్టరు, ఖచ్చితంగా ప్రభుత్వం శిక్షిస్తుంది. వారికి తగిన శిక్ష ఇచ్చి వేస్తేనే భవిష్యత్తులో కూడా ఎవరైనా ఇటువంటి కార్యక్రమాలు కానీ పోవాలంటే కూడా భయపడే విధంగా శిక్షలు కూడా చేయాలనేటువంటిది మా ముఖ్యమంత్రి గారు కూడా ఆలోచన చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా ఈ కుటుంబాన్ని ఆదుకోవాలి. ఈ యొక్క తల్లి ఆవేదన, తండ్రి ఆవేదన, ఇంకా ఇద్దరు పిల్లలు చూస్తుంటే హృదయం కలిచివేస్తా ఉంది. ఏంటి సమాజంలో ఈ విధంగా ఇంత చిన్న పిల్లల మీద ఈ విధంగా జరుగుతూ ఉన్నాయా? అది జరిగిన విధమైన విధానమే కాకుండా ఆ యొక్క బాడీని కూడా లేకుండా తల్లిదండ్రులకు అక్కడ చూపు కూడా లేకుండా చేయడం అనేది చాలా దుర్మార్గము. ఇది దీని వెనక ఎంత పెద్దగా ఉన్నటువంటి ఎటువంటి వాళ్ళైనా ఎవరైనా కొత్తగా వచ్చినటువంటి ఎస్పీ గారు వచ్చారు, కలెక్టర్ గారు వచ్చారు, దీంట్లో న్యాయం చేస్తాము, ఆ బాడీ కోసం ఇంకా వెతుకుతా ఉన్నాం. ఇక్కడ జరిగేది ఏంటంటే ఈ చుట్టూ పక్కనే రిజర్వాయర్ రిజర్వాయర్ ఇవన్నీ ఉండడం వల్ల దాంతో మనకు ఇక్కడ శవాలు కూడా చేయడానికి కూడా పోలీసు వారు ఎన్ని కష్టాలు పడుతున్నా, ఎన్ని పట్టినా ఆ బాడీ ఆచూకీ దొరకడం లేదు.
హాయ్ అందరికీ నమస్కారం.
నేను మీ అజయ్ మైలారా.
నేను మీ Nithya Gowda.
Please subscribe to Nandyal Communication.
Nandyal Communication.